శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో డెబ్భై ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సప్తసాగర పర్యంత తీర్థస్నాన ఫలం చ యత్ గురోః పాదోదబిందోచ్చ సహస్రాంశేన తత్ఫలం. ఓ పార్వతీ, సప్త సముద్రముల వరకుండెడి పుణ్యోదకములయందు స్నానము చేయుట వలనైన ఫలమేదియో అది గురు పాదోదకము యొక్క బిందువులు వెయ్యో భాగముతో సమానమగుచున్నది అని చెబుతూ ఉన్నాడు పరమేశ్వరుడు పార్వతీమాత. ఇది మానవాళికి ఎంత సులువైన మార్గము, ఎంత సునాయాసమైనటువంటి మార్గం. ఆ విషయము తెలియక నానా తంటాలు పడుతూ శ్రమ, ధన వ్యయం అన్నీ కూడా వెచ్చించి ఎక్కడో ఉన్నాడు పరమాత్మ అని, ఎక్కడో తిరిగితే పుణ్యము వస్తుంది అని తిరుగుతూ ఉన్నారు. తీర్థయాత్రలు చేయవలసినది అయితే ఎక్కడ తిరిగేసి వచ్చినా, ఎంత శ్రమించినా సునాయాసమైనటువంటి మార్గాన్ని విడచి అంత శ్రమించి వచ్చినప్పటికీ కూడాను గురుమూర్తి యొక్క పాదోదక జలంలో వెయ్యో వంతు కూడా ఫలాన్ని వీదు అంటూ ఉన్నాడు. సూక్ష్మములో మోక్షము అన్నట్టుగా మనకు భూ ప్రదక్షిణం చేసుకొని రమ్మని చెబితే వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ తిరిగి భూ ప్రదక్షిణంగా భావించి బుద్ధి కుశలతను ప్రకటించి బుద్ధి కుశలత ఉన్నవాడు అని భూప్రదక్షిణ చేసినట్టుగా మనకు కథలున్నాయి.
ఆ విధంగా ఎక్కడో తిరిగే కంటే ఒక సద్గురువును ఎన్నుకొని ఆ సద్గురువుకి శరణాగతుడై సద్గురువు పాదోదకముతో ఈ జన్మను కడతేర్చుకోవడానికి సునాయాసమైన మార్గం మన ముందు ఉన్నది. ఈ సముద్రములు ఎన్ని తిరిగినప్పటికీ కూడా సప్త సాగర సప్త సముద్రాలు ఎక్కడ ఉన్నాయి నీకు? నీలోనే సప్త సముద్రాలు ఉన్నాయి. నీలో ఉన్నటువంటి సప్త సముద్రములను తెలియక, నీలో ఉన్నటువంటి సప్త సముద్ర స్నానములు చే చేసే విధానం నేర్చుకోలేక ఎక్కడో ఉన్నటువంటి సముద్రములకు తిరుగుతూ ఉన్నాం నిజము తెలియక. గురుమూర్తి కరుణా కటాక్షములు కలిగితే నీలో ఉన్నటువంటి సప్త సముద్రములను నీకు తెలియచేస్తాడు. నీలోనే ఉన్నటువంటి సప్త సముద్రములను, ఆ సముద్రములలో ఏ విధంగా స్నానం చేయాలి, ఆ ఫలితాన్ని ఎట్లా పొందాలి, ఇవన్నీ కూడా గురుముఖత తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.